హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను సింపుల్ అండ్ ఈజీగా ఇన్స్టెంట్గా ఫ్లఫీగా ఉండే వడలు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. అస్సలు నూనె అనేది పీల్చదు. అలాగే మనం మినప్పిండితో చేయలేదంటే కూడా ఎవ్వరూ నమ్మరు. మరి వడలే ఇన్స్టెంట్గా చేసినప్పుడు చట్నీ కూడా అంతే సింపుల్గా ఉండాలి కదా. చేసేద్దామండి. రెండు కలిపి ఒక 15 నిమిషాల్లో అయిపోతాయి ఫాస్ట్గా చేసేస్తే. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దామండి. వీడియో చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ రెసిపీ షేర్ చేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే హాఫ్ కప్పు అటుకులండి. ఒకే గిన్నె మెజర్మెంట్తో తీసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఇందులో బొంబాయి రవ్వ వేసేసేయండి. దాంతోపాటుగా అటుకులను కూడా వేయండి. ఇప్పుడు వీటిని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. బరకగా ఉండొద్దు, కొంచెం మెత్తగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత వీటిని ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు వేసుకోండి. లేదు అంటే మజ్జిగున్నా పర్వాలేదండి, ఒక కప్పు వేసుకొని ఇప్పుడు ఇవి మూడు కలిసేలాగా చేత్తో మంచిగా కలిపేసుకోండి. పెరుగు సరిపోకపోతే కొన్ని వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ వేయద్దు. పెరుగులో మాత్రమే ఈ పిండి అనేది నానాలన్నమాట. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొంచెం తడి వచ్చేలాగా కలిపేసి ఇలా మంచిగా నొక్కేసి మూత పెట్టి ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వండి. ఈలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక 5-6 ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. అలాగే కొంచెం చింతపండు. ఇప్పుడు దీంట్లో మనము ఒక గ్లాసు నీళ్ళు బాగా కాచేసి వేడిగా ఉన్న వాటర్ని వేసుకోండి. వేసి ఈ ఎండుమిరపకాయలు అనేది మెత్తగా అయ్యే వరకు ఒక 5 నిమిషాలు నానబెట్టండి. 5 నిమిషాల తర్వాత మిరపకాయలు అనేది మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు వాటర్తో పాటుగా ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. వాటర్ మరీ ఎక్కువ వేస్తే కొంచెం పక్కకు తీసేసుకోండి, లేకపోతే చట్నీ అనేది పల్చగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక 5-6 రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసేసి వేసాను. రుచికి సరిపడినంత సాల్ట్. ఇప్పుడు ఇవి మంచిగా మిక్సీ పట్టేసేయండి. అంతే అండి, చట్నీ రెడీ అయిపోయింది. దీని టేస్ట్ ఒక్కసారి చూసారంటే మీరు ఇడ్లీ, దోశ దేంట్లోకి తిన్నా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ చట్నీని ఇప్పుడు కొంచెం పోపు వేసుకుంటే సూపర్గా ఉండేటువంటి ఇన్స్టెంట్ చట్నీ కూడా రెడీ అయిపోతుంది. మనము డైలీ టిఫిన్స్ అంటే వేస్తాం, కానీ ఈ చట్నీ చేయాలంటే చాలా బద్ధకంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ చట్నీ ట్రై చేయండి. ఇలా చట్నీ ప్రిపేర్ చేసుకునే లోపు మనకు పిండి అనేది చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇలా నానిపోయిన దాంట్లో ఒక చిన్న ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం అల్లం ముక్క, చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని దాంట్లోనే కొంచెం కొత్తిమీర, ఇవన్నీ కూడా మనం నార్మల్గా వడల్లో వేసుకుంటాం కదండి, అంతే అండి. అల్లం మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చిటికెడు వంట సోడా వేయండి, కొంచెం స్మూత్గా వస్తాయి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుంటూ మరొకసారి వీటన్నిటిని కలిపేసేయండి. పిండి అనేది బాగా జోరుగా పల్చగా చేయొద్దండి, కొంచెం టైట్గా ఉండేలాగే చూసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉంటే సరిపోతుంది. చేతి కొంచెం తడి చేసుకొని పిండిని కొద్దిగా తీసుకొని మనకి వడల్లాగా వస్తుందో లేదో చెక్ చేసుకోండి. ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా పిండి ఉన్నట్టే. కొంచెం మీకు జారుడుగా అనిపిస్తే ఒక స్పూను 2 స్పూన్లు బియ్య పిండి వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఈలోపు ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకొని మనం చేసుకున్న పిండిని వడల్లాగా వేసుకోండి. ఇవి అస్సలు ఆయిల్ లాగవండి, చాలా స్మూత్గా కూడా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు సడన్గా వడలు చేసి పెట్టాలంటే ఇలా ట్రై చేసి పెట్టండి. అసలు వాళ్ళు మినప్పిండితో చేయలేదంటే కూడా నమ్మరు, అంత బాగుంటాయి అన్నమాట. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసేయండి. వీటిని హై ఫ్లేమ్లో చేయకండి, మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోండి. రవ్వ కదండి, త్వరగా కలర్ వచ్చేస్తాయి, లేదంటే మాడిపోతాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేసుకోండి.
అంతే అండి, సింపుల్ అండ్ ఈజీగా ఉండేటువంటి ఇన్స్టెంట్ వడలు అనేది రెడీ అయిపోయినాయి. ఒక కప్పు రవ్వ ఉంటే చాలు, మనము ఇలాంటి టేస్టీగా ఉండేటువంటి వడలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. అలాగే ఎక్కువ కష్టపడకుండా ఇన్స్టెంట్గా చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈసారి మీరు కూడా వడలు ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. Like చేయడం మర్చిపోకండి.